దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునకు. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రెండో దినంలో కూడా ఆయన సన్నిధిలో ఆయన వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రభు మనకిచ్చినటువంటి యొక్క గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనం నిన్నటి దినంలో ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు తన్ను తాను ఏ రీతిగా దాసుడుగా చేసుకున్నాడో ఆ విషయాన్ని గురించి మనం నిన్నటి దినంలో నేర్చుకుని ఉన్నాం. అదే కాకుండా దాసుడంటే ఏమిటి అన్న విషయాన్ని కూడా మనం నేర్చుకున్నాం. అలాగే దాసుని యొక్క వైఖరి గురించి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏ రీతిగా తన్ను తాను దాసునుగా చేసుకున్నాడో అదే రీతిగా ఆయన దాసుడైన ప్రకారము మనల్ని కూడా ఒకరికి ఒకరు ఏమై ఉండాలని చెప్పాడు? దాసులు అవ్వాలని చెప్పి ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దాసుడంటే ఏమిటి అన్న విషయాన్ని గురించి మనము చూసాం. దాసుడనగా తన్ను తాను తగ్గించుకొని ఇతరులకు ఏం చేసేవాడు? మేలు చేసేవాడు. ఒకటి. రెండోది ప్రియమైన ద్వారా తన యొక్క జీవితాన్ని దేవునికిని తర్వాత మనుషులకును సమర్పించుకున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. మూడోదిగా ఏమాత్రం కూడా గర్వానికి, అహంకారానికి, స్వార్థానికి స్థానం ఇవ్వనటువంటి వాడే దాసుడు అన్న విషయాన్ని మనం చూసాం. అది దాసుడంటే. దాసుడంటే తను తాను తగ్గించుకొని ఇతరులకు మంచి చేసేవాడు. రెండోది ఏంటిది? దేవునికిని తర్వాత మనుషులకు కూడా ఏం చేసేవాడు? సేవ చేసేవాడు. మూడోదిగా గర్వానికి, అహంకారానికి, స్వార్థానికి ఏమాత్రము లేనటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అలాగే ప్రియమైన బిడ్డలారా, రెండోదిగా దాసుని యొక్క వైఖరి అంటే మనసు ఏ రీతిగా ఉంటుందంటే ఇతరుల కొరకు తన్ను తాను ఏం చేస్తాడు? దాసునిగా చేసుకుంటాడు. అంటే ఎవరికి వారు బలవంతంతో కాదండి. మన నిన్న దినంలో కూడా చూసాం ప్రియులారా, మూడు రకముల దాసులు ఉంటారు. అందులో చివరిదే ఇష్టపూర్తిగా ప్రేమ పూర్వకముగా తను తాను అప్పగించుకున్నటువంటి దాసుడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా హృదయపూర్వకంగా ఇష్టపూర్తిగా ప్రేమించి ఏం చేస్తాడు? తను తాను దాసునుగా చేసుకున్నాడు. ఈ విషయాన్ని మనందరం బాగా అర్థం చేసుకోవాలి. అదే విషయాన్ని మనం గలతీ రాసిన పత్రిక 5:13లో కూడా చూసాం. మీ స్వతంత్రతను ఏం చేయకూడదు? శరీర క్రియలకు ఏతు చేసుకొనకూడదు. మిమ్మల్ని దేవుడు విడిపించాడు, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి మనం ఏం కాదు, శరీర క్రియలను ఏతు చేసుకోకూడదు. శరీర క్రియలు అంటే కోపానికి, పగానికి, ద్వేషము, అహంకార, గర్వాలకి ఇంకేదైతే ఉందో వాటిని మనం అవలంబించకుండా, వాటిని ఏం చేయకూడదు, వాటిని అనుసరించకుండా ఏం చేయాలి? ప్రేమ కలిగి ఒకరికొకరు ఏమై ఉండాలంట? దాసులై ఉండాలని మనం నేర్చుకున్నాం. కాబట్టి ఎవరికి వారు ఏం ప్రేమ పూర్తిగా నేను దాసుని, నేను ఎవరిని? దాసుని. దాసులు అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, సమాజంలో అందరికంటే ఎవరు కింది స్థాయి వ్యక్తి అని అర్థం. ఆయన కంటే కూడా ఎవరు చిన్నవారు లేరు, నాకంటే అందరూ కూడా ఎవరు పెద్దవాళ్ళే, గొప్పవాళ్ళే అన్నటువంటి ఒక మనసు ఒక దాసునికి రావాలి. అలాగే విశ్వాసులు మనందరికీ కూడా అట్టి మనసు రావాలి. మనం అందరం ఎవరు, నేను ఎవరిని? అందరికంటే ఎవరిని? చిన్నవాని. సంఘంలో నేనే చిన్నవాడిని, అందరూ కూడా నాకంటే గొప్పవారు అన్నది మనసు ఏం కావాలి? ప్రతి విశ్వాసి కూడా రావలసి ఉన్నది. ప్రియులారా, అలాంటి యొక్క మనసు కలిగి ఉండటమే ఏంటిది? ఒక దాసుని యొక్క మనసు. అందరికంటే కూడా నేను ఎవరిని? చిన్నవాడిని, అందరికంటే తక్కువ వాడిని అన్నటువంటి ఒక భావము కలిగి ఉండటమే, అలాంటి మనసు కలిగి ఉండటమే ఒక నిజమైనటువంటి ఒక విశ్వాస యొక్క లక్షణమై ఉన్నదని మనము అర్థం చేసుకోవాలి. రెండోది, దేని కూడా ప్రతిఫలం ఆశించినటువంటి వ్యక్తి. దాసుడు ఎప్పుడు కూడా ఏం చేయడు? ప్రతిఫలం ఆశించడు. అర్థమైందండి? ప్రతిఫలం అంటే రేపు నాకు తిరిగి దీనికి ఏమొస్తుంది, దీనికి లాభం దొరుకుతుంది, లేదా నాకు మేలు దొరుకుతుంది ఉద్దేశంతో కాకుండా ఏం చేస్తాడు? నేను చేయవలసినదే నేను చేస్తున్నాను, అర్థమైంది, నేను చేయవలసిన బాధ్యత చేస్తున్నాను అని ఏం చేయాలి? ప్రతి ఒక్కరు ఎదుటివారికి ఏం చేయాలి? మనము మేలు చేయటము, ఇతరులకు మేలు చేయటం మనము నేర్చుకోవలసిన వాసమైన ప్రియమైన బిడ్డలారా. మూడోదిగా ఏంటిది? నేను నిష్ప్రయోజకమైన దాసుడను. అంటే నేను ఏదో గొప్ప చేస్తున్నాను ఎప్పుడు దాసుడు అనుకోడు. నేను ఇంత చేస్తున్నాను, అంత చేశాను, ఇంత చేశాను, అట్లా చేశానని ఏమాత్రం దాసుడు ఏం చేయడు, అనుకోడు.
అర్థమైంది? ఎంత చేసినా కూడా నేను చేయవలసిందే చేస్తున్నాను అన్నటువంటి మనసు ఒక దాసుని కలిగి ఉంటుంది. అదే ఉదాహరణ మనం లూకా సువార్త 17:10 చూసాం కదా. ప్రియులారా, ఒక దాసుడు ఉదయం నుంచి సాయంకాలం దాకా పొలంలో పనిచేసి వచ్చిన తర్వాత యజమానుడు వెంటనే పోయి రెస్ట్ తీసుకోమని చెప్పడు, విశ్రాంతి తీసుకోమని చెప్పడు. ఏం చేస్తాడు? వంట చేయమని చెప్తాడు. తర్వాత వంట చేసిన తర్వాత వడ్డించమని చెప్తాడు. తిన్న తర్వాత పక్క వేయమని చెప్తాడు. తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు? పడుకున్న తర్వాత కూడా ఏం చేయాలి? అతనికి పాదాలకు పరిచర్య చేసిన తర్వాత యజమాని నిద్రపోయిన తర్వాత అప్పుడు ఈయన తిని ఏం చేస్తాడు? రెస్ట్ తీసుకుంటాడు. మరి అదే కాకుండా అందరికన్నా లేటుగా పడుకోవడమే కాకుండా అందరికంటే ఏం చేస్తాడు? ముందే, యజమాని కంటే ముందే లేస్తాడు. ఇది దాసుని యొక్క ఏంటిది? వైఖరి. అర్థమైందండి? ఈ వైఖరితో ఏం చేస్తాం? ఒక విశ్వాసి కూడా జీవించాలి. యేసయ్య మనకు చూపించిన మాదిరి అలాగే విశ్వాసులు మనం కూడా అలాంటి యొక్క వైఖరి కలిగిన వారుగా ఉండాలి. తర్వాత స్వార్థం లేనటువంటి యొక్క వ్యక్తి కదండి. చూసామని ఫిలిప్పీ 2లో ఏం చేస్తాడు? ఏం చూస్తాం మనము? చదవండి ఒకసారి 2, 3 జ్ఞాపకం చేసుకొని మిగతా వాటికి వెళ్తాం ప్రియులారా. ఫిలిప్పీ రాసిన పత్రిక 2:3 నుంచి చదవండి.
కక్షచేతనైనను మృదాతిశయము చేతనైనను ఏమియు చేయక వినయమైన మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుని ఎంచుచు.
తనకంటే యోగ్యునిగా ఎంచుకునేవాడు. దగ్గర కూడా చెప్పుకున్నాం కదా, నేను ఎవరిని? నాకంటే అందరూ ఎవరు? యోగ్యులు, నాకంటే అందరు గొప్పవాళ్ళు. కాబట్టి ప్రతి సహోదరుని ప్రియులారా విషయమై ఈ వ్యక్తి ఏమైంటాడు? లేకుంటే ఎలాంటి వైఖరి కలిగి ఉంటాడంటే, నాకంటే కూడా నా ఎదుటున్నటువంటి సహోదరి కావచ్చు, సహోదరుడు కావచ్చు, ఎవరు? గొప్పవాడు. అర్థమైందా? గొప్పవాడు, యోగ్యుడు, నేనెవరిని? అయోగ్యులను అన్నటువంటి అభిప్రాయముతో ఉండటమే అసలైన దాసుని యొక్క లక్షణము. చివరిగా తాను వెనకుండి ముందు ఇతరులను పెట్టేవాడే అసలైన దాసుడు. అర్థమైందా? ఇది దాసుని యొక్క మనసు, దాసుని యొక్క వైఖరి. నా మాట అర్థమవుతుందా? కానీ ఈ మనసుతోనే ఏం చేయాలి మనము? ఏం చేయాలి? ఈ మనసు, ఈ దాసుని మనసు ఏం చేయాలి? మనం ధరించుకొని మనము పాదాలు కడగవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా అలాంటి మనసే ఏం చేశాడు? ధరించుకొని ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగాడు. అలాంటి మనసుతోనే మనం కూడా కడగవలసిన వారముగా ఉన్నాము. అదే విషయాన్ని మనము మరి ఫిలిప్పీ 2:5 చెప్పాం. యేసుక్రీస్తు కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి. 5 నుంచి మనం అక్కడ మొత్తం చదివితే మనకు బాగా అర్థమవుతుంది ప్రియులారా. కాబట్టి దాసులు చేసేటువంటి పనిని ప్రభువైన యేసుక్రీస్తు చేశాడు. అదే రీతిగా తను నమ్ముకున్నటువంటి ఆయన ప్రజలను లేకుంటే ఆయన శిశువులను కూడా ఆ రీతిగా చేయమని చెప్పాడు. ఆ కార్యమునే ఆయన శిష్యులుగా మనం కూడా అట్టి మనసుతో చేయవలసినటువంటి వారము ఉన్నామని ఈ వాక్యాన్ని బట్టి మనకేమవుతుంది, అర్థమవుతుంది ప్రియమైన బిల్లారా.